అక్షయ్ పూజా మందిరంలోకి వెళ్ళటం చూసిన నిహారిక, కృష్ణబాబు, శౌర్య టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ సమయంలో ఇది ఏం మొక్కుతుంది అని నిహారిక కృష్ణబాబుని అడుగుతూ ఉంటుంది. విషయం ఏంటో తెలియదు కానీ గట్టిగా మొక్కుతుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. దీన్ని ఇలా ఎవరైనా చూస్తే మన పరిస్థితి ఏంటి అని నిహారిక అటు ఇటు చూస్తూ ఉంటే అప్పుడే వేదవతి కిందికి వస్తూ ఉంటుంది. కృష్ణ, అత్తయ్య వస్తుంది, ఇప్పుడు దీన్ని ఇలా చూసిందనుకో అదృష్టంలా భావిస్తుంది, అందరినీ పిలిచి తెగ పొగుడుతుంది. ఈ విషయం ఇక్కడి నుంచి ఊరి వాళ్ళ వరకు వెళ్తుంది. ఊరు వాళ్ళు ఊరుకుంటారా? అక్షయ్ ముందు అగరబత్తులు వెలిగించి టెంకాయ కొట్టి రచ్చ రచ్చ చేస్తారు అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. బంగారం, నువ్వు జరగబోయే దాని గురించి ఆలోచిస్తున్నావు, ఇప్పుడు జరిగే దాని గురించి ఆలోచించు అని కృష్ణబాబు నిహారికకు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నానమ్మ ఆ అక్షయ్ను పూజా మందిరంలో చూడకూడదు అంతేనా అని శౌర్య అడుగుతూ ఉంటే అంతే అని చెప్పి నిహారిక కృష్ణబాబు చెప్తూ ఉంటారు. అయితే ఒక్క నిమిషం ఆగండి అని శౌర్య ఫ్రూట్స్ దగ్గరకు వెళ్ళి ఒక బనానా తీసుకొచ్చుకుంటుంది. ఈ టైంలో నీ తిండి గోలేంటే అని నిహారిక అడుగుతూ ఉంటుంది. పండు మంది తొక్క నానమ్మది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. మాకు కాన్సెప్ట్ ఏంటో అర్థం కాలేదు చిన్న బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటే అరటిపండు తొక్క ఒలిచి అరటిపండుని కృష్ణ చేతిలో పెట్టి తొక్క తీసుకొని వేదవతి వస్తున్న దారిలో శౌర్య వేసి ఏమీ తెలియనట్టు మళ్ళీ వచ్చి కృష్ణబాబు దగ్గర నుంచి ఉంటుంది. అమ్మో పండు నా చేతిలో ఉంది అని చెప్పి కృష్ణబాబు అరటి పండును పక్కకు విసిరేస్తాడు. ఇంకా వేదవతి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అరటిపండు తొక్క చూసుకోకుండా అరటిపండు తొక్కపై కాలు వేస్తుంది. ఇక దాంతో కాలు జారి కింద పడుతుంది. అబ్బా అని చెప్పి గట్టిగా అరవటంతో పూజా మందిరంలో ఉన్న అక్షయ పరిగెత్తుకుంటూ వేదవతి దగ్గరకు వెళ్ళి పెద్దమ్మగారు ఏమైందండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అబ్బా నొప్పి అని వేదవతి అరుస్తూ ఉంటుంది. మరోవైపు శౌర్య, కృష్ణ అందరూ ఎంట్రీ ఇచ్చిన తర్వాత మనం ఆఖరిగా వెళ్దాం అని చెప్పి చెప్తూ ఉంటుంది. మన పేరు బయటికి వస్తే అని కృష్ణబాబు అంటూ ఉంటే మన పేరు బయటికి రాదు కృష్ణ అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. పెద్దమ్మగారు ఏమైందండి లేవండి అని అక్షయ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటే అవని, శ్రీకర్, లావణ్య, ప్రసాదరావు అందరూ కూడా పరిగెత్తుకుంటూ వేదవతి దగ్గరకు వస్తారు. వేద ఏమైంది అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అమ్మా మెల్లగా లేమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎలా కింద పడ్డారు అత్తయ్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మెట్ల మీద నుంచి జారి పడ్డానమ్మా అని వేదవతి చెప్తూ ఉంటుంది. అప్పుడు లావణ్య మెట్ల వైపు చూస్తుంది. అదేంటి అరటిపండు తొక్క అక్కడుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. అరటిపండు తొక్క మీద కాలు వేసే అమ్మ జారి పడి ఉంటుంది అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. అసలు అరటిపండు తొక్క ఎవరు అక్కడ వేసింది? తిన్నవాళ్ళు డస్ట్బిన్లో వేయాలని తెలీదా అని వసంత అంటూ ఉంటుంది. అరటిపండు తొక్క వేసింది ఎవరంటే ఈ అక్షయ అని శౌర్య అక్షయ వైపు చూపిస్తూ ఉంటుంది. పెద్దమ్మగారు నేను వేయలేదండి, శౌర్య అబద్ధం చెప్తుంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అక్షయ్ అలా ఎందుకు చేస్తుంది? అక్షయ్పై ఎందుకు అలా నింద వేస్తున్నావు అని అవని అంటూ ఉంటుంది. ఎందుకంటే అత్తయ్య అంటే అక్షయ్కు పడదు కాబట్టి అని నిహారిక చెప్తుంది. అవునవును అని కృష్ణబాబు అనటంతో మా అమ్మను చంపేద్దామనుకుంటున్నావా అని రాధాకృష్ణ అక్షయ్ను అడుగుతూ ఉంటాడు.
మా అత్తయ్య అంటే నీకెందుకంత కోపం అని లావణ్య అడుగుతూ ఉంటుంది. అక్షయ్కు అలాంటి చీప్ బుద్ధులు లేవు, అనవసరంగా అక్షయ్పై మీరంతా నోరు పారేసుకోకండి అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. అవును అక్షయ్ చేయదు, ఎవరు చేశారో నేను చూశాను అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. కొంపతీసి నా పేరు చెప్తావా ఏంటి అని చెప్పి శౌర్య పెద్దిరాజుని అడుగుతూ ఉంటుంది. అవును నువ్వే చేశావు అని చెప్పి పెద్దిరాజు శౌర్యను అంటూ ఉంటాడు. బావా నోరుంది కదా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. పెద్దిరాజు గారు మీకు ఎంతసేపటికి అక్షయను పొగట్టడం శౌర్యను తిట్టడం అలవాటైపోయింది అని నిహారిక చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు అసలు ఏం జరిగిందంటే అక్షయ పూజా మందిరంలో అని పెద్దిరాజు చెప్తూ ఉంటే ఇంకా చాలయ్యా ఆపు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అక్షయ్పై కాస్త అభిమానం పెంచుకుందామంటే ఏదో ఒక వెధవ పని చేస్తూనే ఉంటుంది. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను, ఇక్కడి నుంచి పో అని వేదవతి అనటంతో అక్షయ్ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వేద హాస్పిటల్కు వెళ్దామా అని ప్రసాదరావు అంటూ ఉంటే వద్దులేనండి, కొంచెం పెయిన్ బామ్ రాసుకుంటే తగ్గిపోతుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. సరే పద వేద, రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుందు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక వేదవతి ప్రసాదరావు అక్కడి నుంచి వెళ్ళిపోగానే అందరి కళ్ళు కూడా నా చిన్న బంగారం మీదే, వీలు దొరికితే చాలు నా చిన్న బంగారాన్ని ఏదో ఒకటి అందామని ప్రయత్నం చేస్తూ ఉంటారు. పద చిన్న బంగారం వెళ్దాం అని కృష్ణబాబు నిహారిక శౌర్యం తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ ఇంట్లో ఎప్పుడు పడితే అప్పుడు గొడవ, ప్రశాంతత అనేది లేకుండా పోయింది అని లావణ్య అంటూ ఉంటుంది. ఈ కొంపలో నుంచి ఎప్పుడు బయటపడతామో అప్పుడే ప్రశాంతత వస్తుంది అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. మీ అమ్మ చూస్తే ఈ ఇంట్లో నుంచి బయటకు కదలనిచ్చేటట్టు లేదు, వెళ్దాం పదండి అని చెప్పి లావణ్య రాధాకృష్ణన్ అంటుంది. నువ్వు ఈ ఇంట్లో ఏం చూసినా చూడనట్టుండు, నీకు అనవసరంగా కళ్ళు వచ్చాయి, పద వెళ్దాం అని చెప్పి వసంత పెద్దిరాజును తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రతి విషయానికి అక్షయ్ను బలి చేస్తున్నారు బావా అని అవని చెప్తూ ఉంటుంది. శిల శిల్పంగా మారటానికి ఉలిదెబ్బలు తప్పవంటారు. ఏదో ఒకరోజు అక్షయ ఈ అవమానాల నుంచి జైజైలు పలుకుతుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు, లావణ్య, రాధాకృష్ణ హాల్లో కూర్చొని ఎవరికోసమో ఎదురు చూస్తూ ఉంటాడు. ఏంటి ఆయన ఇంకా రాలేదు అని కృష్ణబాబు రాధాకృష్ణను అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే లాయర్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. మీకోసమే ఎదురు చూస్తున్నాం అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. మీరు చెప్పినట్టుగానే డాక్యుమెంట్ రెడీ చేశాను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఈరోజు ఏం జరిగినా సరే స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే మేం మాత్రం తగ్గేదే లేదు అని చెప్పి రాధాకృష్ణ లావణ్య చెప్తూ ఉంటారు. ఇంకప్పుడే పెద్దిరాజు వచ్చి ఏం జరిగింది, ఏంటి మీటింగ్ అని చెప్పి అడుగుతూ ఉంటారు. నీకు చెప్పి ఏమైనా ఉపయోగం ఉందా అన్నయ్య? నువ్వా మా పార్టీలోకి రావు, వసంత వదిన్ని రానివ్వు అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. విషయం ఏంటి అని వసంత అడుగుతూ ఉంటుంది. కాసేపు ఆగక్క, విషయమంతా రివీల్ అయిపోతుంది, విషయాన్ని రివీల్ చేద్దామా, మెయిన్ క్యాండిడేట్ని పిలుద్దామా అని కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటే పిలు కృష్ణ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మా నానా అని కృష్ణబాబు పిలుస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు వేదవతి, ప్రసాదరావు అలాగే అవని శ్రీకర్ కూడా బయటికి వస్తారు. ఏంటి విషయం, లాయర్ని ఎందుకు పిలిచారు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు.
కొన్ని విషయాలు తేల్చడానికి లీగల్గా ప్రొసీడ్ అవ్వాలని గతంలో కూడా అన్నారు కదా అని అవని చెప్తూ ఉంటుంది. ఎవరు ఎన్ని చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా అమ్మ గీసిన గీతను దాటి ఎవరు బయటకు వెళ్ళలేరని ప్రూవ్ అయింది కదా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అన్ని రోజులు ఒకేలా ఉంటాయా ఏంటి అని రాధాకృష్ణ అంటాడు. ఈరోజు ఎట్టి పరిస్థితిలో మేము చెప్పినట్టు వినాల్సిందే అని లావణ్య చెప్తూ ఉంటుంది. అసలు విషయం ఏంటో చెప్పండి అని వసంత అడుగుతూ ఉంటుంది. మీ ఇష్టానికి మీరు అక్షయ్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు, మేము భరిస్తున్నాం కదా. అవని కూతురు బ్రతికే ఉంది, ఏదో ఒక రోజు తిరిగి వస్తుందని అంటూనే ఉన్నారు. ఈ ఇంటి జాతకాన్ని మార్చడానికి అదృష్ట దేవత వస్తుందని మేము ఎన్ని రోజులు ఎదురు చూడాలి అని నిహారిక అంటూ ఉంటే, అవని కూతురు రాకపోతే ముక్కు పుడక సంగతి తేలదు, ఆస్తి పంపకాలు జరగవు, మేము ముసలి వాళ్ళం అయిపోవాల్సిందే, మేము ముసలి వాళ్ళం అయ్యాక కూడా ముష్టి యుద్ధం చేస్తూనే ఉండాలి అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నేను ఈ మాట అంటుంటే మీకు కోపం వస్తుందేమో కానీ ఆస్తి పంపకాలు జరిగే సమయానికి మీరు బ్రతుకుంటారో లేదో అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. పెద్దవాళ్ళు లేని ఇల్లు అన్నదమ్ముల మధ్య తోటికోడల మధ్య తగాదాలకు దారి తీస్తుంది అని లావణ్య చెప్తూ ఉంటుంది. ప్రస్తుత సమాజంలో ఏం జరుగుతుందో మీకు తెలియంది కాదు. అన్నదమ్ములు రామలక్ష్మణుల, తోటి కోడళ్ళు అక్కచెల్ల కలిసి ఉండాలని వేదాలు మాట్లాడకండి అని లావణ్య చెప్తూ ఉంటుంది. ఉమ్మడి కుటుంబంలా ఉండాలని నీతులు చెప్పకండి అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. అర్థమైంది కదా అత్తయ్య గారు విషయం ఏంటో. మీ కొడుకులు ఈ ఇంటి నుంచి తెగదెంపులు చేసుకొని ఎప్పుడు బయటికి వెళ్ళిపోదామా అని ఎదురు చూస్తున్నారు. రెక్కలొచ్చిన పక్షులు గూట్లో ఎక్కువ కాలం ఉండవంటారు కదా అలా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అయినా ముసుగులో గుద్దులట ఇంకెన్ని రోజులమ్మా, ఏదో ఒకటి తేల్చేయొచ్చు కదా అని వసంత చెప్తూ ఉంటుంది. కలిసి ఉండి రోజు కొట్టుకోవడం కన్నా విడిపోయి ప్రశాంతంగా ఉండటం మంచిది కదా అని వసంత చెప్తూ ఉంటుంది. విడిపోతే సంతోషంగా ఉంటామని మీరు అనుకుంటున్నారు, విడిపోవటం ఒక శాపం అండి, కలిసి ఉండటం ఒక వరం అని అక్షయ్ చెప్తూ ఉంటే, ఇది మా ఇంటికి సంబంధించిన విషయం, నువ్వు అనవసరంగా మధ్యలో దూరకు అని శౌర్య చెప్తుంది. ఎవరికి వారు దూరంగా ఉండటం 4 రోజులు బాగానే ఉంటుంది, తరువాత నలుగురు కలిసి ఉంటేనే బాగుంటుందని అనిపిస్తుంది అని అక్షయ్ చెప్తూ ఉంటే, ఏయ్ ముయ్ అన్నిట్లో కూడా తగులమ్మా అని చెప్పి దూరుతూ ఉంటావు, మా కుటుంబ విషయం అని చెప్పాను కదా అని శౌర్య చెప్తుంది. నేను బయట దాన్ని, మీరు ఒక కుటుంబం వాళ్ళు, ఏదో ఒక రోజు నేను బయటికి పోయేదాన్ని, మీ కుటుంబం అంతా కలిసి ఉండాలని చెప్తున్నాను శౌర్య అని అక్షయ్ చెప్తూ ఉంటే అర్థం కాదు, వీళ్ళకు మంచి విషయాలు ఎంత చెప్పినా అర్థం కాదు, చెడైతే త్వరగా బుర్రకెక్కుతుంది అని అవని చెప్తుంది. కుటుంబాన్ని ముక్కలు చేయాలని కంకణం కట్టుకున్నట్టున్నారు అని శ్రీకర్ చెప్తూ ఉంటే, ఇప్పుడు మీరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా ఆస్తి పంపకానికి నేను అంగీకరించను అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరంతా తలకిందులు తపస్సు చేసినా అది మేము అనుకున్న రోజే జరుగుతుంది అని ప్రసాదరావు చెప్తాడు. సరే అయితే ముక్కు పుడక విషయం ముందు తేల్చండి. అవని కూతురు నెలకే వస్తుందో 2 నెలలకు వస్తుందో అసలు రాదో ఎవరికీ తెలియదు కదా. ఆ ముక్కు పుడకను ఏదో ఒకరోజు ఎవరికో ఒకరికి ఇవ్వక తప్పదు కదా. అవని కూతురు ఇన్ని రోజులకు వస్తే అవని కూతురికి ఇస్తాను అని చెప్పి గడువు పెట్టండి. అప్పుడు అవని కూతురికే ఆస్తిలో వాటా కూడా ఇవ్వండి, మేము వద్దనము. కానీ గడువులోపు అవని కూతురు రాలేదనుకో ముక్కు పుడకను శౌర్యకి ఇచ్చేయాలి అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటి ఈ అర్థం పర్థం లేని కండిషన్లు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నిహారిక చెప్పిన దానికి ఒప్పుకోవాలి అత్తయ్య, లేకపోతే మేము ఈ ఇంట్లో ఉండము అని లావణ్య చెప్తూ ఉంటుంది. మేము చెప్పిన కండిషన్కి ఒప్పుకుంటారా, లేకపోతే మమ్మల్ని ఇప్పుడే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమంటారా అని రాధాకృష్ణ అడుగుతాడు. ఏంటి అవని, మేం పెట్టిన కండిషన్కి నువ్వు ఒప్పుకుంటున్నావా అని లావణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు ఏదైనా సాధిస్తానంటావు కదా, త్వరగా నీ కూతుర్ని సాధించుకో. మేము ఎక్కువ సమయం నీ కూతురు కోసం నీ కోసం వేచి ఉండలేము అని లావణ్య చెప్తూ ఉంటుంది. మీరందరూ ఇలా మాట్లాడుతున్నారు కాబట్టి మీ అందరి సంతోషపడేలా నేను ఒక నిర్ణయం తీసుకుంటాను. 90 రోజుల్లోపు నా కూతురు ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను. ఆ లోపు నా కూతురు నా దగ్గరికి చేరలేదనుకో ముక్కు పుడక ఆస్తి నాకు ఏది వద్దు అని అవని చెప్తుంది. నోటి మాటగా కాదు, అదేదో డాక్యుమెంట్ మీద సంతకం పెట్టి చెప్పు అని నిహారిక అంటూ ఉంటుంది. వద్దు అవని, సంతకం పెట్టొద్దు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. బావా, నా కూతురు నాకు దొరుకుతుందన్న నమ్మకం నాకుంది, నీకు కూడా నమ్మకం ఉంటే నాతో పాటు నువ్వు కూడా సంతకం పెట్టు అని అవని చెప్పడంతో లాయర్ తీసుకొచ్చిన డాక్యుమెంట్ మీద అవని శ్రీకర్ సంతకం పెడతారు. నాకు ఏమీ అవసరం లేదు, నా కూతురు చాలు అని అవని చెప్తూ ఉంటుంది. మీరందరూ సంతోషపడే నిర్ణయమే తీసుకున్నాను కదా, మీ అందరూ కోరుకున్నట్టే జరుగుతుంది కదా, ఇక సంబరాలు చేసుకోండి అని అవని నిహారిక, కృష్ణబాబు, లావణ్య రాధాకృష్ణలకు చెప్పి శ్రీకర్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మన కళ్ళ ముందు ఇంత జరుగుతున్న ప్రేక్షకుల్లా చూడాల్సి వస్తుంది. నా జాతకం గల మనవరాలు మన కళ్ళ ముందుకు ఎప్పుడు వస్తుందో అని వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక, లావణ్య, రాధాకృష్ణ, కృష్ణబాబు డాక్యుమెంట్ని చూసి సంతోషపడుతూ ఉంటారు. ముందు అత్తయ్య నేను పెట్టిన కండిషన్కి నన్ను అరుస్తారేమో అనుకున్నాను అని నిహారిక అంటూ ఉంటే, వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోయారు కదా, ఇంకా అరిచే ఓపిక ఎక్కడుందిలే అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు సాంప్రదాయానికి చీర కట్టినట్టు ఉంటావు కానీ నీ బ్రెయిన్ సూపర్ నిహారిక అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.